Hi, hello, నమస్తే, welcome to Manam T V. Different countries నుండి వెళ్ళి యూఎస్ వెళ్ళి సెటిల్ అవుతూ ఉంటారు. ఎస్పెషల్లీ ఇండియా ఇండియా నుండి కూడా చాలా మంది వెళ్ళి అక్కడ సెటిల్ అవుతూ ఉంటారు. అక్కడ సెటిల్ అయ్యి పిల్లల్ని కంటే వాళ్ళకి అమెరికన్ సిటిజన్స్ అనే రైట్స్ వస్తాయి. కానీ trump కొన్ని కీలక నిర్ణయాల వల్ల ఇక మీద అలాంటిది రద్దు చేస్తామనే నిర్ణయం తీసుకున్నాడు. అసలు దీనివల్ల భారతీయులకి ఫ్యూచర్లో ఏమైనా ఇంపాక్ట్ ఉంటుందా అనేది తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు. నమస్తే కట్టా కార్తిక్ గారు.
నమస్తే రమ్య.
సార్, trump కొన్ని కీలక కీలక నిర్ణయాలు తీసుకున్నారు. అందులో ముఖ్యంగా అక్కడికి వెళ్ళి పిల్లల్ని కంటే వాళ్ళకి అమెరికన్ సిటిజన్స్ రైట్స్ వస్తాయి. ఇక మీద అలాంటివి ఉండవు, రద్దు చేస్తామనే నిర్ణయం తీసుకున్నాడు. దీనివల్ల భారతీయులకి ఏమైనా ఇంపాక్ట్ అయ్యే అవకాశం ఉందా?
వాస్తవం ఏంటి రమ్య, ఏ దేశ పాలకుడైనా ఆ దేశం కోసం మాత్రమే ఆలోచించాలి. ఆ దేశ ప్రయోజనాలు, ఆ దేశ పౌరుల ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని పనిచేస్తాడు.
అవును.
ఆ దేశం బాగుండాలి, ఆ దేశ ప్రజలు బాగుండాలి అనే విధంగా నిర్ణయాలు తీసుకుంటాడు. ప్రధానంగా trump అందులో ముందుంటాడు. అమెరికా అమెరికన్స్ కోసమే అనేది trump యొక్క నినాదం. ఆ నినాదంతోనే గెలిచాడు. అమెరికా అధ్యక్షుడిగా రెండోసారి కావటం అంటే చిన్న విషయం కాదు, అది trump కి సాధ్యమైనటువంటి విషయం. కారణం ఆయన తీసుకునే నినాదం, మన నినాదాన్ని చూపించాల్సిన బాధ్యత దాని మీద ఉంది, అందుకని దీన్ని తీసుకున్నాడు. కాకపోతే ఈ నిర్ణయం ఇంకే దేశం తీసుకున్నా అది వేరు, అమెరికా తీసుకోవటం వేరు.
అవును.
ఎందుకు అంటే అన్ని దేశాలు కూడా ఆ దేశం కోసం మాత్రమే పనిచేస్తాయి. కానీ అమెరికా ప్రపంచానికి ఇచ్చిన నినాదం ఏంటి అంటే, అసలు దేశానికి బౌండరీస్ ఏంటి, మేధా సంపత్తికి బౌండరీస్ ఏంటి, ఎక్కడ అవకాశాలు వస్తే అక్కడికి వెళ్ళిపోవాలి, ఎక్కడ వాణిజ్యం ఉంటే అక్కడికి వెళ్ళిపోవాలి, స్వేచ్ఛాయుత వాణిజ్యం ఉండాలి, రెవల్యూషన్ ఉండాలి, గ్లోబలైజేషన్ ఉండాలి, ప్రైవేటైజేషన్ ఉండాలి, ప్రపంచాన్ని చిన్న కుగ్రామం చేయాలి. సో గీతలు గీసుకొని పనిచేయొద్దు, గీతలు లేని ఆంక్ష లేని స్వేచ్ఛాయుత వ్యాపార వాణిజ్యం ఉండాలి అని చెప్పేసి నినాదాన్ని ప్రపంచం మీద రుద్దిన దేశం అమెరికా.
అవును.
మన దేశంలో ఉన్నటువంటి హ్యూమన్ రిసోర్స్, టెక్నికల్ రిసోర్సు పెద్ద ఎత్తున తీసుకెళ్ళి అమెరికా డెవలప్మెంట్లో ఉపయోగించుకుంది అమెరికా. దానికి కారణం వాళ్ళ డాలర్ విలువను చూపించి, అక్కడ మన రూపాయి మీద వాళ్ళ డాలర్ అనేది పెద్దది కాబట్టి, అంటే విలువైనది కాబట్టి అక్కడ డబ్బు ఆశగా చూపించేసి, అవసరంగా డబ్బు ఉంది కాబట్టి అలా దాన్ని చూపించి పెద్ద ఎత్తున మన టెక్నికల్ పీపుల్ని తీసుకెళ్ళి అక్కడ టెక్నాలజీని డెవలప్ చేసుకున్న దేశం అమెరికా.
అవును,
ఇవాళ ఫార్మా రంగంలో చూడు, మెడికల్ రంగంలో చూడు, డాక్టర్గా లేదు అంటే టెక్నికల్గా చూడు, ఎక్కడ చూసినా భారతీయులదే హవా.
అవును.
ఇవాళ అమెరికా డెవలప్మెంట్లో భారతీయులది చాలా కీలక పాత్ర.
అవును.
ఇప్పుడు ఉదాహరణకి సుందర్ పిచాయ్ ఎవరు? గూగుల్ సీఈఓ, భారతీయ మూలాలు ఉన్న వ్యక్తి కదా.
అవును అవును.
సత్యనారాయణ ఎవరు? మైక్రోసాఫ్ట్ సీఈఓ, భారత మూలాలు ఉన్న వ్యక్తి కదా. వీరందరినీ అమెరికా తీసుకెళ్ళగలిగింది. అమెరికా వాళ్ళ యొక్క మేధాశక్తిని ఉపయోగించుకోగలిగింది.
వీళ్ళందరి మేధాశక్తి పరంగా ఇలా అమెరికా డెవలప్మెంట్ అయిన తర్వాత అమెరికాలో అమెరికా వాళ్ళకి అవకాశాలు దక్కట్లేదు అని ఒక నినాదం వచ్చేసరికి ఆ నినాదం వచ్చేసరికి ఇవాళ ఈ నిర్ణయాలు తీసుకుంటున్నారు. మరి ఒకప్పుడు ఇలా ఇష్టారీతిన ఎక్కడ మంచి సోర్స్ ఉంటే అవన్నీ ఎత్తుకుపోవడం తప్పు అని నినదించినటువంటి వాళ్ళని తప్పు పట్టిన అమెరికా ఇలా ఆ నినాదాన్ని ఎట్లా తీసుకుంటుంది? ఏ దేశం ఆ దేశం వాళ్ళకే అని ఒక నినాదం తప్పు అని వాదించిన అమెరికా ఇలా ఆ నినాదాన్ని ఎట్ట పట్టుకుంటుంది?
అవును.
అమెరికాని ఒక కుగ్రామంగా ఎట్ట తయారు చేసుకుని ఆలోచించుకోవాల్సి వస్తుంది. ఇప్పటికైనా నాకున్నటువంటి ఆలోచన, బయట దేశం నుంచి పెద్ద ఎత్తున వలస రాకపోతే అమెరికా డెవలప్మెంట్ ఆగిపోయే ప్రమాదమే ఉంటుంది.
ఖచ్చితంగా.
అమెరికాలో అమెరికాకు కావాల్సిన టెక్నికల్ పీపుల్ లేరు, భారతీయులు అందిస్తారు. అమెరికాలో పనిచేసే వాళ్ళు అంటే ఇళ్లలో పనిచేసే వాళ్ళు, రకరకాల శుద్ధి పనిచేసే వాళ్ళు అమెరికా వాళ్ళు చేయరు, అది తక్కువగా భావిస్తారు వాళ్ళకు వాళ్ళు. వాళ్ళు మెక్సికో నుంచి వచ్చే పని వాళ్ళ మీద ఆధారపడతారు. మెక్సికో వాళ్ళని ఆపితే ఇళ్లలో పనిచేసే వాళ్ళు కూడా దొరకరు వాళ్ళకి.
అవును.
భారతీయుని ఆపితే టెక్నాలజీ డెవలప్ చేసే వాళ్ళు దొరకరు వాళ్ళకి.
అవును.
సో కాబట్టి వలసల మీద ఆధారపడ్డ దేశం అమెరికా.
అవును.
ఇలా వలసదారుల మీద ఆంక్షలు పెడితే ఇబ్బంది అయ్యేది వాళ్ళకి.
సార్ ఇంతకు ముందు
ఇంకో విషయం అమెరికా వాళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే, అసలు అమెరికా దేశంలో ఉన్నటువంటి పౌరులు మొత్తం కూడా వాళ్ళ మూలాలు వలసలే. ఇలా అమెరికా దేశం యూకే నుంచి వలస వచ్చిన వాళ్ళతో ఏర్పడ్డ దేశం.
అవును.
అమెరికా అనేది అమెరికాగా పుట్టిన దేశం కాదు, యూకే నుంచి వలస వచ్చిన trump తో సహా, ఇలా అమెరికా అధ్యక్షుడిగా ఉన్న trump తో సహా యూకే నుంచి వలస వచ్చిన వాళ్ళతో ఏర్పడ్డటువంటి దేశం. సరే, ఎటువే ఆ దేశ ప్రయోజనాల కోసం ఆ దేశం ఏ నిర్ణయం తీసుకున్నా ఆ దేశం యొక్క అంతర్గత విషయం, ఆ దేశానికి హక్కు ఉంది, ఆ దేశ అధ్యక్షుడికి హక్కు ఉంది, దానికి కాదనేది ఏం లేదు. కాకపోతే ప్రపంచానికి ఒక నీతిని చెప్పినటువంటి అమెరికా ఇవాళ ఇంకొక నీతిని ఫాలో కావటం అనేది దాన్ని మనం క్వశ్చన్ చేస్తున్నాం. ఇంకోటి ఏంటంటే ఇవాళ trump తీసుకున్న నిర్ణయాల్లో కీలక నిర్ణయం ఏంటంటే, అమెరికాలో సెట్ అయ్యి అక్కడే పిల్లలు పుడితే పిల్లలకి సిటిజన్షిప్ వస్తాయి, పిల్లలు సిటిజన్షిప్ వస్తే దాని ఆధారంగా పేరెంట్స్కి కూడా సిటిజన్షిప్ వస్తాయి. ఆశించిన వాళ్ళందరికీ భంగపాటు ఎదురు కాబోతా ఉంది. ఇప్పుడు పిల్లలకి అక్కడే పుట్టినా సరే సిటిజన్షిప్ రాదు, ఉన్నది కూడా రద్దు చేస్తా అంటున్నాడు. నిజానికి ఉన్నది రద్దు చేయటం అనేది అంత చిన్న విషయం కాదు. ఇది పద్దెనిమిది వందల అరవై ఎనిమిది నుంచి అమల్లో ఉంది, అంటే దాదాపు నూట యాభై సంవత్సరాలకు అమల్లో ఉంది. పద్దెనిమిది వందల అరవై ఎనిమిదిలో పద్నాలుగో రాజ్యాంగ సవరణ ద్వారా దీన్ని అమల్లోకి తీసుకొచ్చారు. అమెరికాకి అంటే అమెరికాలో అప్పుడు అంతర్యుద్ధం జరిగింది, అంతర్యుద్ధం తర్వాత ఈ నిర్ణయం తీసుకున్నారు. అమెరికాకు వచ్చే శరణార్థులు, వలసదారులు వాళ్ళు అమెరికాకు వచ్చి సెట్ అయిన తర్వాత వాళ్ళకి ఇక్కడ పిల్లలు పుడితే ఆటోమేటిక్గా పుట్టే పిల్లలు అమెరికాలో పుడతారు కాబట్టి ఇక్కడ సిటిజన్షిప్ ఇవ్వాలి అనేటువంటి ఒక నిర్ణయాన్ని పద్దెనిమిది వందల అరవై ఎనిమిదిలో తీసుకున్నారు. ఇప్పటికి దాదాపు నూట యాభై సంవత్సరాలు గడిచిపోయినాయి ఆ నిర్ణయానికి.
అవును.
ఇప్పుడు ఆ నూట యాభై సంవత్సరాల నిర్ణయాన్ని నేను తిరగదోడేస్తా, ఉన్నోళ్ళు పౌరసత్వం రద్దు చేసేస్తా అంటే అది చిన్న విషయం కాదు. అది పద్నాలుగో రాజ్యాంగ సవరణ.
అవును.
దాన్ని మరి సెనెట్లోను రాష్ట్రాల కాంగ్రెస్లోను ఇవన్నీ ఆమోదించాలి. మరి ఏం జరిగింది ఏంటి అనేటువంటి చూడాల్సిన పరిస్థితి కనపడుతుంది.
ఇంకా ఇలాంటి కీలక నిర్ణయాలు trump ఏమేమి తీసుకున్నారు సార్?
నిజానికి బైడెన్ తన ప్రభుత్వ కాలంలో తీసుకున్న డెబ్బై ఎనిమిది నిర్ణయాలు కూడా రద్దు చేసేసాడు.
పాలనాకాలం మొత్తం పెద్ద నిర్ణయాలన్నీ రద్దు చేసి పడేశాడు. ప్యారిస్ ఒప్పందం నుంచి బయటకు వచ్చేసాడు. చాలా కీలకమైన నిర్ణయం వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అంటే ప్రపంచ ఆరోగ్య సంస్థ నుంచి వైదొరిగాడు. దానికి trump చెప్పిన రీజన్ ఏంటి అంటే WHO world health ఆర్గనైజేషన్కి అమెరికా అనేది యాభై బిలియన్ డాలర్ల సొమ్మును చెల్లిస్తూ ఉంది.
ఓకే.
అదే నూట నలభై కోట్ల జనాభా ఉన్నటువంటి చైనా మాత్రం మూడు పాయింట్ తొమ్మిది జీరో అంటే దగ్గర దగ్గర నాలుగు బిలియన్ డాలర్ల సొమ్ముని చెల్లిస్తూ ఉంది. సో ఏంది ముప్పై నాలుగు కోట్లున్న మేమేమో యాభై బిలియన్ డాలర్లు చెల్లించాలి, యాభై బిలియన్ డాలర్లు చెల్లించాలి, నూట నలభై కోట్ల జనాభా ఉన్న చైనా ఏమో నాలుగు బిలియన్ డాలర్లు చెల్లిస్తుందా అని చెప్పేసి దాని నుంచి వైదొలుగుతున్నట్టు ప్రకటించారు.
అవును.
నిజానికి trump ఈ నిర్ణయం ఫస్ట్ టైం తీసుకున్నది కూడా కాదు, గతంలో అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కూడా రెండు వేల ఇరవైలో తీసుకున్నాడు trump చివరి పాలనా కాలం.
ఓకే.
కాకపోతే అప్పటికి ఆ నిర్ణయం తీసుకున్న తర్వాత వన్ ఇయర్కే trump అధ్యక్షుడిగా దిగిపోయాడు, ఓడిపోయాడు. అప్పుడు బైడెన్ వచ్చాడు. బైడెన్ రావటం ఫలితంగా trump నిర్ణయాన్ని వెనక్కి తీసేసుకొని మళ్ళీ డబ్ల్యూహెచ్ఓలో కొనసాగుతున్నట్టు బైడెన్ ప్రకటించాడు.
ఓకే.
ఇప్పుడు మొదటి రోజే ప్రకటించాడు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ నుంచి వైదొలుగుతున్నట్టు. సరే, ఇంకోటి ఈ నిర్ణయాల కంటే ముఖ్యంగా కూడా ప్రధానంగా రాబోయే కాలంలో హెచ్ వన్ బి వీసాల మీద లేదు మన స్టూడెంట్ వీసాల మీద ఏ రకమైన ప్రభావం చూపిస్తారు అనుకుంటుంది. ఇప్పటికే ఇందాక నేను జన్మతః పౌరసత్వం అన్నాను కదా, దానికి కూడా స్టూడెంట్ వీసాల ద్వారా పోయిన వాళ్ళు, టూరిస్ట్ వీసాల ద్వారా పోయిన వాళ్ళు, హెచ్ వన్ బి వీసాల ద్వారా పోయిన వాళ్ళు అక్కడే సెటిల్ అవుదాం అనుకుని అక్కడే పిల్లల్ని కంటా ఉంటారు జనరల్గా.
అవును.
ఎందుకంటే పిల్లల్ని కంటే పౌరసత్వం వస్తుందని.
అవును.
కానీ ఇప్పుడు వాళ్ళకి దెబ్బే.
అవును.
ఇప్పుడు వీటిని కూడా ఆంక్షలు పెడతాడా? స్టూడెంట్ వీసాలకు ఆంక్షలు పెడతాడా?
సార్, స్టూడెంట్ వీసా అనే టాపిక్ వచ్చింది కాబట్టి అడుగుతున్నాను నేను. సార్, మన ఇండియా నుండి మాస్టర్స్ అంటే ఎక్కువ యుఎస్ మీదే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇప్పుడు పిల్లలందరూ యుఎస్ వెళ్తున్నారు. కానీ అక్కడికి వెళ్ళి ఎన్నో హోప్స్తో అక్కడికి వెళ్ళా కానీ ఈ మధ్య కాలంలో చాలా ఘోరమైన ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి. అంటే ప్రాణం లేకుండా తిరిగి వస్తున్నారు మన ఇండియాకి పిల్లలు, గన్ షాట్స్ కానీ ఇలాంటి వాటి వల్ల. వీళ్ళ మీద ఏమైనా ప్రొటెక్షన్ తీసుకునే అవకాశం ఉందా ఫర్దర్గా ఇలాంటివి జరగకుండా?
నిజానికి వీళ్ళు వెళుతుంది కేవలం చదువుకోవటం మాత్రం చదువుకోవటం కోసం మాత్రమే కాదు, చదువుకొని అక్కడే జాబ్ సంపాదించి అక్కడే సెట్ అవుదాం అనే దానికోసం వెళ్తున్నారు.
అవును. అవును.
అక్కడే చదువుకొని మళ్ళీ వెనక్కి వచ్చి ఇక్కడ అవకాశాలు ఎత్తుక్కుందాం అనుకుంటే అక్కడ వాళ్ళకి పెద్ద ఇబ్బంది కాదు. అక్కడ వాళ్ళకి ఏంది, వీళ్ళు వచ్చి మమ్మల్ని డామినేట్ చేస్తున్నారు, మా అవకాశాలు కొట్టేస్తున్నారు అనేటువంటి ఒక పీక్సో, కోపమో, ఫ్రస్ట్రేషనో, లేదు అసూయో, ఈడ్సో ఏదో ఉంటుంది కదా, వాటన్నిటి ఫలితంగా మన వాళ్ళ మీద ఎక్కువ దాడులు చేస్తున్నారు. వాళ్ళకి జాతి ఫీలింగ్ ఉంటుంది. వాళ్ళు పెద్ద జాతి, మనది నల్ల జాతి, అంటే వాళ్ళు తెల్ల జాతి, మనది నల్ల జాతి అని ఒక ఫీలింగ్ ఏదైతే ఉందో అది కూడా దాడులకు కారణం.
అవును.
ఇంకోటి ఏంటంటే అమెరికాలో దోపిడీ వ్యవస్థ ఎక్కువ, దొంగతనాలు ఎక్కువ, బెదిరింపులు ఎక్కువ, ఆ దానికి కూడా కారణం ఈ కాల్పులు. రెండోది ఏంటంటే కోపం వచ్చినా, ఫ్రస్ట్రేషన్ వచ్చినా, లేదా అసూయ ఈడ్స్ వచ్చినా వాడి చేతుల్లో తుపాకు ఉంటుంది.
అవును.
ఆ తుపాకీ ఇష్టం వచ్చినట్టు ఎవడి చేతిలో పడితే వాడి చేతిలో ఉంటే ఫలితంగా, ఉండకూడని వాడి చేతిలో కూడా ఉండటం ఫలితంగా వాడు కాల్చి పడేస్తున్నాడు.
అవును.
సో తుపాకీని ఖచ్చితంగా కట్టడి చేయాలి. trump ఆ వైపుగా నిర్ణయం తీసుకుంటా, నేనైతే తీసుకుంటాడు అనుకోను నేను. trump ఇంకా తుపాకులు ఇస్తాడు, ప్రజల చేతిలో తుపాకులు ఇస్తాడు. ఎందుకంటే నిన్న తీసుకున్న నిర్ణయాల్లో ఏదైతే ప్రెసిడెన్షియల్ క్యాపిటల్ మీద దాడి చేసినటువంటి పదిహేను వందల మందికి క్షమాభిక్ష పెట్టాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే ఏం సందేశం అంటే రాబోయే కాలంలో దాడులను ఎంకరేజ్ చేస్తున్న సందేశమా?
అవును.
ఇండైరెక్ట్గా అదే కావచ్చేమో. సో trump కాలంలో దాడులు పెరిగే అవకాశం ఉంది, ఫీలింగ్స్ పెరిగే అవకాశం ఉంది.
ఉమ్. ఓకే.
ఇంకా రాబోయే కాలంలో మన వాళ్ళు ఎక్కువగా ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉంది, జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది.
ఉమ్.
కానీ నేను trump ని డిమాండ్ చేస్తున్నా, అనేక మంది భారతీయులు చనిపోతున్నారు.
ఉమ్.
నిన్నగాక మొన్న కూడా హైదరాబాద్ సంబంధించినటువంటి ఒక అమ్మాయి చనిపోయింది.
అవును. అవును. ఉమ్.
నిజంగా చాలా బాధాకరం.
ఉమ్.
అమెరికా అంటే అగ్రదేశం అనుకుంటాం, సెక్యూరిటీ సిస్టమ్ బలంగా ఉంటుంది అని అనుకుంటాం, కానీ భారతదేశంలో ఉన్నంత సెక్యూరిటీ కూడా అమెరికాలో లేదు అనేది నిజం.
ఉమ్.
కాబట్టి ఖచ్చితంగా సెక్యూరిటీని కల్పించాల్సిన బాధ్యత అమెరికా మీద ఉంది అనేటువంటి. అమెరికాలో అక్రమంగా వలస ఉంటున్న వాళ్ళు మాత్రం తిరిగి ఇండియాకు వచ్చేస్తే చాలా బెటర్, లేకపోతే అక్కడ trump వాళ్ళ ఇబ్బందులు ఎదుర్కొనే ప్రమాదం ఉంటుంది అనేది నేను చివరిగా చెప్పదలుచుకున్న మాట.
ఓకే.